భక్తులారా, దుర్గాదేవి ఆశీస్సులతో మీకు వినమ్ర స్వాగతం. మనం ఎప్పుడూ వింటాం, ధర్మం ఎప్పటికీ దుష్టంపై గెలుస్తుందని. ఆ సత్యాన్ని అద్భుతంగా చూపించే పవిత్ర గాథను మనం ఈరోజు వినబోతున్నాం. అదే నవరాత్రి మహత్తు, అమ్మవారి దశరూపాలు, మహిషాసురమర్దిని కథ. నవరాత్రి ఎందుకు జరుపుకుంటాం? నవరాత్రి అనేది దేవి శక్తిని ఆరాధించే తొమ్మిది పవిత్ర రాత్రులు. ఈ రోజులు మనలోని ఆధ్యాత్మిక శక్తిని మేల్కొల్పి, మనస్సును శుభ్రపరిచి, ధర్మాన్ని నిలబెట్టాలని గుర్తు చేస్తాయి. భక్తి, తపస్సు, సేవ ద్వారా మన జీవితం ధైర్యం, శాంతి, విజయాలతో నిండిపోవాలని నేర్పుతాయి. అమ్మవారి తొమ్మిది రూపాల్లో మొదటి రోజు శైలపుత్రి, పర్వతాల కుమార్తె, ఎద్దుపై ఆసీనురాలై ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో కమలం పట్టుకుని దర్శనమిస్తుంది. ఆమెను ఆరాధిస్తే స్థిరత్వం, సంకల్పశక్తి లభిస్తాయి. రెండవ రోజు బ్రహ్మచారిణి, తపస్సు, సహనం, శాంతి స్వరూపిణి, జపమాల, కమండలం పట్టుకుని కనిపిస్తుంది. ఈ రూపాన్ని ఆరాధిస్తే జ్ఞానం, సహనం పెరుగుతాయి. మూడవ రోజు చంద్రఘంట, నుదుటిపై అర్ధచంద్రంతో ప్రకాశించే రూపం. సింహంపై ఆసీనురాలై పది చేతుల్లో ఆయుధాలతో దర్శనమిస్తుంది. ఆమెను ప్రార్థిస్తే భయాలు తొలగి శత్రువులపై విజయం లభిస్తుంది. నాలుగవ రోజు కూష్మాండ, విశ్వసృష్టి శక్తి స్వరూపం. ఎనిమిది చేతుల్లో ఆయుధాలు, జపమాల, కమలం ధరించి కాంతివంతంగా ప్రకాశిస్తుంది. ఆరాధనతో ఆరోగ్యం, ఆయుష్ లభిస్తాయి. ఐదవ రోజు స్కందమాత, కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకొని మాతృత్వాన్ని ప్రతిబింబించే రూపం. కమలాసనం మీద ఆసీనురాలై ఉంటుంది. ఆమెను ఆరాధిస్తే జ్ఞానం, శాంతి లభిస్తాయి. ఆరవ రోజు కాత్యాయని, ఋషి కాత్యాయనిని తపస్సుతో అవతరించిన అమ్మవారు. ఖడ్గం, కమలం పట్టుకుని సింహంపై దర్శనమిస్తారు. ఆమెను ఆరాధిస్తే అడ్డంకులు తొలగిపోతాయి. ఏడవ రోజు కాలరాత్రి, భయంకరమైన రూపం. నల్లని శరీరం, అగ్నిలాంటి కళ్ళు, గాడిదపై ఆసీనురాలై ఖడ్గం, వజ్రాయుధం ధరించి దర్శనమిస్తుంది. ఈ రూపాన్ని ఆరాధిస్తే దుష్టశక్తులు దూరమవుతాయి. ఎనిమిదవ రోజు మహాగౌరి, పవిత్రత, కరుణ స్వరూపిణి, తెల్లని వస్త్రాలతో ఎద్దుపై ఆసీనురాలై త్రిశూలం, డమరుకం పట్టుకొని ఉంటారు. ఆమెను ఆరాధిస్తే పాపాలు తొలగి ప్రశాంతత లభిస్తుంది. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి, అన్ని సిద్ధులను ప్రసాదించే దేవి. కమలాసనం మీద ఆసీనురాలై కమలం, శంఖం, చక్రం, గద ధరించి దర్శనమిస్తుంది. ఆరాధనతో సంపూర్ణత, జ్ఞానం, ఆధ్యాత్మిక శక్తి కలుగుతుంది.